ఇండియాలో మాత్రమే కనిపించే పదకొండు రకాల శాకాహారులు. ఒకటి, సంపూర్ణ శాకాహారి. వీరు శాకాహారం తప్ప ఇంకేమీ తీసుకోరు. రెండు, కేక్ శాకాహారి. కేక్ తినొచ్చు కానీ గుడ్డు తినరు. మూడు, గుడ్డు శాకాహారి. కొంతమంది గుడ్డు తింటారు కానీ మాంసం ముట్టరు. నాలుగు, గ్రేవీ శాకాహారి. చికెన్ గ్రేవీ తింటారు కానీ ముక్కలు ముట్టరు. ఐదు, నిర్బంధ శాకాహారి. బయట మాత్రం తినొచ్చు కానీ ఇంట్లో అస్సలు మాంసం ముట్టరు. ఆరు, మత్తు శాకాహారి. తాగినప్పుడు మాత్రమే మాంసాహారి, మిగతా సమయంలో మాత్రం శాకాహారే. ఏడు, పాల శాకాహారి. కొందరు జంతువుల ద్వారా వచ్చే పాలు, పెరుగు, పాల పదార్థాలు తీసుకుంటారు. ఎనిమిది, పార్సిల్ శాకాహారి. కొంతమంది ఇంట్లో మాత్రం మాంసాహారం వండరు కానీ బయట నుండి పార్సిల్ తెచ్చి తెప్పించుకుని తింటారు. తొమ్మిది, బలవంతపు శాకాహారి. ఎవరైనా బలవంతం చేస్తేనే తింటారు. పది, క్యాలెండర్ శాకాహారి. మంగళ, గురు, శనివారాలు స్వచ్ఛమైన శాకాహారి. మిగతా రోజుల్లో ఏదైనా తినేయచ్చు. పదకొండు, సీజనల్ శాకాహారి. ప్రత్యేక రోజుల్లో అంటే కొన్ని నెలలు, వారాలు పాటు మాత్రం వీరు మాంసాహారం తినరు. మీరు ఏ రకమైన శాకాహారి? దయచేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. అందరికీ నమస్కారం. Thank you.